నమస్తే అండి ఇవాళ మనం వినబోయే కథ బరువైన భార్య రచించిన వారు విముక్త సుధగారు భారతదేశంలోకి స్మార్ట్ ఫోన్లు వచ్చి రెండు దశాబ్దాలైంది ఒకప్పుడు ధనికులు మాత్రమే వాడే వస్తువు నేడు నిత్యవసరమైపోయింది ఇంటికోసమని భర్త చదువు పేరు చెప్పి పిల్లలు దాన్ని తమ జీవితంలో భాగం చేసుకున్నారు ఇంటిల్లిపాది విరివిరిగా వాడే ఆ స్మార్ట్ ఫోన్ను తను వాడాలని లత ఎంతగానో ఆశపడింది కాని పాత డబ్బా ఫోన్ తనను వీడనూ లేదు కొత్త ఫోన్ చేతికందనూ లేదు ఎట్టకీలకు ఈ మధ్య మార్కెట్లోకి కొత్త మోడల్ ఫోన్ రావడం యాదృచ్ఛికంగా అదే సమయానికి భర్త ఫోన్ సరిగ్గా పనిచేయకపోవడంతో ఆయనకు కొత్త ఫోను లతకు శ్రీవారి పాత ఫోను అందాయి ఒక్కసారిగా ప్రపంచం అరచేతిలోకి వచ్చినట్టనిపించింది లతకు మొదట్లో ఆ వేగాన్ని అందుకోవడానికి ఇబ్బంది పడినా కొడుకు సహాయంతో కొంత తన చురుకుదనంతో మరింత ఇట్టే నేర్చేసుకుంది వాట్సాప్ అంటే ఏంటో తెలుసుకుంది పాత స్నేహితుల ఫోన్ నెంబర్లను వెతికి పట్టుకుంది ఇరవై ఐదేళ్ల క్రితం తనతో పాటు పదవ తరగతి చదివిన వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూప్లో ఉన్నారని అప్పుడప్పుడు కలుస్తుంటారని తెలిసి చిన్నపిల్లల ఆనందపడింది కాలం గిర్రుడు తిరుగుతోంది లతా చేతికి స్మార్ట్ ఫోన్ వచ్చి అప్పుడే సంవత్సరం దాటింది తన బావి మాత్రమే ప్రపంచమన్న భ్రమలో బ్రతికిన కప్పకు ప్రపంచమనే సంద్రం గురించి కొద్ది కొద్దిగా తెలుస్తుంది పదవ తరగతి స్నేహితుల గ్రూప్లో గుడ్ మార్నింగ్ మెసేజ్లు ఆ రోజు చేసుకున్న వంటలు పిల్లల పుట్టినరోజునాడు ఫోటోలు పంచుకొని మురిసిపోవడము అలవాటైపోయింది వసంత రాజీ బాను చైతన్య ఇలా తన పాత మిత్రులలో కొందరు తనలాగే గృహిణులైతే మరికొందరేమో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నంతగా స్థిరపడ్డారు అప్పుడప్పుడు ఈర్షపడినా వాళ్ళని చూస్తే ఎందుకో చాలా గర్వంగా అనిపించేది లతకు చిన్నప్పుడు తనతో టిఫిన్ డబ్బాలు చాక్లెట్ ముక్కలు పంచుకున్న చీమిడి ముక్కు స్నేహితులు ఈరోజు గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారంటే నమ్మాలనిపించదు ఒక్కోసారి నవ్వొస్తుంది కూడా వారిలాగే తను కూడా చదువుని కొనసాగించి ఉంటే బావుండేది కదా అనుకోని రోజులేదు ఏదైతేనేం నేను సాధించలేనిది వీళ్ళు సాధించారు అని గర్వపడేది నా పదో తరగతి ఫ్రెండ్ ఉంది కదా అదేరా వసంత ఆంటీ తను ఈ మధ్య డ్రైవింగ్ కూడా నేర్చుకుంది తెలుసా అని కొడుకుతో గర్వంగా చెప్పేది ఇలా రోజులు గడుస్తూ ఉండగానే ఒకరోజు వాట్సాప్లో టింగుమని ఒక మెసేజ్ ఈ నెలాఖున మనమంతా ఒక ట్రిప్పుకు వెళితే ఎలా ఉంటుందోయ్ అంటూ వసంత మనమంతా కలిసి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది ఈ సాకుతో కలిసినట్టు కూడా ఉంటుంది మిమ్మల్ని చూడాలని స్కూల్ బెంచుల మీద నవ్వినట్టు మళ్లీ హాయిగా నవ్వుకోవాలని ఎంతో ఇదిగా ఉంది అని బాను సంవత్సరాలు కాదే దశాబ్దాలు అను అంటూ వెంటనే ఇంకో మెసేజ్ అవునే నేను కూడా అదే అనుకుంటున్నా ఇదిగో నువ్విలా చెప్పేశావు కూడా ఇంట్లో ఉండి బోరు కొడుతుంది ట్రిప్పుకైతే నేను రెడీ ఎప్పుడు ఎక్కడా ఎలా అనేది మీ ఇష్టం ఈమోజీలతో తన ఎగ్జైట్మెంట్ను వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తుంది మరో స్నేహితురాలు కొద్దిసేపట్లోనే గ్రూప్ అంతా ఏం చెయ్యాలి ఇప్పుడు వెళ్ళాలి అనే ప్రణాళికతో నిండిపోయింది కొందరు నాకు కుదరదు అంటుంటే మరికొందరు అమ్మో ట్రిప్పా అని భయపడ్డారు కాని అందరి మనసుల్లో ఆసక్తి ఆతృత అప్పుడే వంట ముగించుకుని వచ్చిన లత ఈ మెసేజీల్ని చూసి ముందు భయపడింది బాల్య స్నేహితుల్ని కలవాలని మనసు ఉవ్విల్లుతున్నా ట్రిప్ అంటే ఎందుకో భయం వేసింది పదహారేళ్ల వయసులో పెళ్లి కొడుకు చెయ్యి పట్టుకుని వందల మైళ్ల దూరాల ఉన్న అత్తింట్లో అడుగుపెట్టింది ఆ తరువాత బంధువుల ఎల్లకని గుళ్ళకని పెళ్ళిళ్ళకని కుటుంబ సమేతంగా వెళ్లడం తప్ప ప్రత్యేకంగా ట్రిప్ కంటూ ఎప్పుడూ వెళ్ళలేదు తనుండే చిన్న పల్లెటూరులో కుటుంబమంతా కలిసి ట్రిప్పుకు వెళ్లడం కొత్త జంట హనీమూన్కి వెళ్లడం లాంటి అలవాట్లు తనకు తెలిసినంత వరకు ఎవ్వరికీ లేవు దానికి తోడు మామగారికి అప్పుడెప్పుడో ఎవరో స్వామీజీ చెప్పారట తిరుపతి వెళ్తే నీ కొడుక్కి మంచిది కాదు అని దాంతో మిగతా కుటుంబాల్లో ఏడాదికి ఒకసారి తిరుపతి వెళ్లే భాగ్యమూ లేకుండా పోయింది చిన్నప్పుడంతా పెళ్ళయ్యాకని మొగుడితో ఎక్కడికైనా వెళ్ళవే అనేవారు ఇంట్లో ఎక్కడికైనా అంటే గుళ్ళకి పెళ్లిళ్ళకి అయితే పట్నంలోని హాస్పిటల్కి అని అప్పుడు అర్థం కాలేదు తనకి పెళ్ళైన ఏడాదికే పిల్లలు వారి పాలన చదువులు ఇంటి పని వంట పని పాడి లేకపోయినా ఇంట్లో ఆవును ఉంచుకుంటే మంచిది అని ఎవరో చెప్తే మామగారు ఇంట్లో తెచ్చిపెట్టిన ఆవు సంరక్షణ మొత్తం చూసుకోవడం ఇన్ని ఊపిరి సలపని పనుల మధ్య సమయం ఎలా గడిచిపోయిందో తనకే తెలియలేదు ఇరవై ఐదేళ్ల వైవాహిక జీవితంలో కేవలం తను తన భర్త కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదు అని ఈరోజే గుర్తొచ్చింది తనకు ఇక ఒంటరిగా వెళ్లడం అంటే అమ్మో కలలో కూడా జరగదు హా జరగనివ్వరు రెండు రోజుల తర్వాత మళ్లీ గ్రూప్లో మెసేజ్ ఈసారి రాజీ నుంచి మనమంతా ఎక్కడికి వెళ్తే బాగుంటుందా అని నేను వసంత కలిసి చాలా ఆలోచించాం చివరికి రెండు ప్లేసులు మీ ముందు పెడుతున్నాం ఎక్కువ మంది ఏది ఎంచుకుంటే అదే మన డెస్టినేషన్ ఎవరైనా రాలేదో మీకున్న కాస్త జుట్టు కూడా తెల్లగా అయిపోతుంది ఇదే నా శాపం మెసేజ్లోని రాజీ ఆనందము ఆతృత కళ్లకు కట్టినట్లు తెలుస్తుంది నలభై ఏళ్లు వచ్చినా గడుస్తనం మాత్రం తగ్గలేదు మా రాజీకి అనుకుని చిన్నగా నవ్వుకుంది లత ఇంతకీ ఆ రెండు ప్లేసులు ఏంటో అని చూస్తే అప్పుడు కనిపించిందది తను ఎప్పుడో మర్చిపోయినా తన గొంతెమ్మ కోరిక చిన్నప్పటి నుంచి లతకు ఒక కోరిక ఉండిపోయింది పెళ్ళయ్యాక దాని సంగతే మర్చిపోయింది అప్పుడప్పుడు టీవీలో చూసి మురిసిపోవడం ఎప్పుడైనా పేపర్లో కనపడితే చింపి తన చీరల పీరువాలో దాచుకోవడం తప్ప పెద్దగా ఏం చేయలేకపోయింది తనకు తెలిసిన వారి పిల్లకు పెళ్లి చేసి అత్తారింటికి విశాఖపట్నం పంపిస్తున్నారంటే సంబరపడింది ఎప్పుడైనా ఆమె పుట్టింటికి వస్తే అడిగి తెలుసుకోవచ్చు కదా అని ఇంతకీ ఆ గొంతమ్మ కోరిక బీచ్ చూడటం లతకు ఇప్పుడు నలభై ఏళ్ళు కాని ఇప్పటి వరకు ఆమె బీచ్ చూసింది లేదు నిజంగా వెళితే నచ్చుతుందో లేదో కూడా తెలియదు కానీ అదేంటో ఆ ఫ్యాసినేషన్ అలా ఉండిపోయింది బహుశా సినిమాల ప్రభావం ఏమో లేదా ఎనిమిదో తరగతి తెలుగు పుస్తకంలో సముద్రం గురించిన కవిత ప్రభావమా ఏమో మరి కానీ బీచ్ చూడాలి అలలతో ఆడుకోవాలి ఆ నీళ్లు ఎంత ఉప్పగా ఉంటాయో తెలుసుకోవాలి ఆ ఇసుక ఎందుకంత మెత్తగా ఉంటుందో కనుక్కోవాలి అమ్మో గొంతెమ్మ కోరికలు గ్రూప్లోని వారంతా కలిసి గోకర్ణ బీచ్ను ఎంచుకున్నారు కొందరైతే అప్పుడే షాపింగ్ కూడా మొదలుపెట్టేశారు వసంత రాజీ అందరికీ మరీ మరీ చెప్పారు ఎలాగైనా సరే రావాలని అప్పుడప్పుడు దగ్గర్లో ఉన్న ఇద్దరో ముగ్గరో కలవడం తప్ప అందరూ కలిసింది లేదు ఒకవేళ నిజంగా ఈ ట్రిప్ అనుకున్నట్టు జరిగితే స్నేహితులను కలిస్తే ఆ ఊహే ఎంతో కొత్తగానూ ఉత్సాహంగానూ ఉంది కొంత భయంగానూ ఉంది ముందైతే అమ్మో అస్సలు వీలు కాదు ఇంట్లో ఒప్పుకోరు నేను రాను అని చెప్దామనుకున్న లతను బీచ్ అన్న మాట బాగా ఊరించింది మనసు పొరల్లో ఉన్న ఆశ మెల్లగా చెవిలో ఏదో చెప్తున్నట్టు అనిపించింది పైగా ఈ అవకాశం పోతే మళ్లీ ఇలా స్నేహితులందరితో కలిసి సరదాగా గడిపే సమయం రావడం కష్టం కాదు కాదు అసంభవం అందుకే ఎలాగైనా సరే వెళ్ళి తీరాల్సిందే అని నిర్ణయించుకుంది కానీ ఆ విషయం ఇంట్లో ఎలా చెప్పాలో తెలియక చెప్తే ఏమంటారో అన్న జంకుతో వారం రోజులు పిల్లిలా అటూ ఇటూ తిరిగిందే తప్ప గొంతులో నుంచి మాట రాలేదు ఇవాళ ఎలాగైనా చెప్పి తీరాల్సిందే అని సాయంత్రం అందరూ ఉన్నప్పుడు ధైర్యం కూడదీసుకుని చెప్పేసింది ససేమీరా కుదరదని చెప్పేశారు ఇంట్లో వాళ్లంతా చివరికి తొమ్మిదో తరగతి చదువుకున్న చిన్న కొడుకుతో సహా ఇదేంటిది కొత్తగా అయినా ఆ దిక్కుమాల ఫోన్ నీకు ఇచ్చుండాల్సింది కాదు ఇప్పుడు చూడు ఎవరో ఫ్రెండ్స్ ఊళ్ళు తిరుగుతున్నారని నువ్వు తిరుగుతా అంటున్నావు అయినా అంత దూరం ఆడవాళ్ళు ఒక్కళ్ళు వెళ్తారా మతుండే మాట్లాడుతున్నావా ముందే రోజులు బాగాలేవు చిన్నోడికి ప్రాజెక్ట్ వర్క్ ఉంది మర్చిపోయావా నాకూడా ఆఫీస్లో ముఖ్యమైన పనులున్నాయి అమ్మ ఆరోగ్యం సంగతేమిటి ఆవిడకు మందులు ఇవ్వకపోయినా పర్వాలేదు అనే నా నీ ఉద్దేశం అయినా రెండు రోజులు నీ పార్టీకి నువ్వు వెళ్లిపోతే ఇంట్లో వంట సంగతి అసలు ఇదంతా ఆలోచించే మాట్లాడుతున్నా వలతా నీ ఫ్రెండ్స్ అంటే డబ్బున్నోళ్లు ఎన్నైనా చెప్తారు పది మంది నౌకర్లు పెట్టుకుని ఊళ్ళన్నీ తిరుగుతారు వాళ్ళని చూసి నువ్వు కూడా అలాంటి ఆలోచనలు పెట్టుకోకు విసురుగా ఆఫీస్కి వెళ్లిపోయాడు రఘు తనకు మారు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు కొడుకు కూడా అమ్మెందుకు అమ్మలా ఉండట్లేదు ఈ కొత్త అలవాట్లు స్నేహాలు ఏంటో అన్నట్టుగా చూసి స్కూల్కి వెళ్ళిపోయాడు అత్తయ్య గొనుగుడు సరే సరే వారంపాటు అంతా ముభావంగానే ఉన్నారు చివరకు నెలాఖరు రానే వచ్చింది శుక్రవారం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన రఘుకు ఇల్లెందుకు నిశ్శబ్దంగా అనిపించింది లత కోసం చూస్తుంటే ఆమె రాసిన లేఖ టీపాయి మీద కనిపించింది కట్టెలు తెచ్చుకొని వస్తున్న కోపాన్ని అణుచుకొని చదవడం మొదలుపెట్టాడు ప్రియమైన శ్రీవారికి ఇలా మీకు లెటర్ రాయాలని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా మన పెళ్లైన కొత్తలో సినిమాల్లోలాగా మీకు ప్రేమలేఖ రాద్దాం అనుకునేదాన్ని కానీ మళ్లీ మీరు ఏమనుకుంటారో అత్తయ్య వాళ్ళు చూస్తే తిడుతారేమో అని మిన్నకుంటిపోయాను ఇన్నాళ్ళకి ఇలా రాయాల్సి వస్తుందని అనుకోలేదు మొన్న నేను స్నేహితులను కలవడానికి వెళ్తా అని చెప్పినప్పుడు మీ పాటికి మీరు తిట్టి వెళ్ళిపోయారు కనీసం నేను చెప్పేది వినిపించుకోవడానికి కూడా ప్రయత్నించలేదు నేను ఎప్పుడు మాట్లాడినా నా మోరు ముయించడానికి మీరే గట్టి గట్టిగా అరిచేసి వెళ్ళిపోతారు మీరు ఆఫీసులో పనిచేసి అలసిపోయి ఇంటికి వస్తున్నట్టే నేను కూడా ఇంట్లో పనంతా చేసి అలసిపోతాను అయినా కూడా చిన్నోడు స్కూల్ నుంచి రాగానే వాడికి తిండి వాడి హోంవర్కులు ప్రాజెక్ట్ వర్కులు అన్నీ దగ్గరుండి చేయిస్తున్నా ఎప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయని అడగటమే తప్ప ఏ రోజైనా వాడి ప్రాజెక్ట్ వర్క్లో సహాయం చేశారా పిల్లలు నా బాధ్యత మాత్రమే కాదండి మన బాధ్యత అత్తయ్యకు వయసు వల్ల వచ్చే మధుమేహం కీళ్లనొప్పలే తప్ప మిగతా విషయాలు ఆరోగ్యంగానే ఉన్నారు ఆ విషయం మీకు కూడా తెలుసు రెండు రోజులు నేను లేకుండా స్వయంగా మాత్రలు వేసుకోగలరు మరీ ఇబ్బందైతే మీరు దగ్గరుండి కొంచెం చూసుకోండి ఎప్పుడు ఏం వేసుకోవాలో డబ్బాలో ఉంచి పైన కూడా పక్కింట్లో పనిచేసే లక్ష్మికి చెప్పాను ఆ రెండు రోజులు తను వచ్చి వండి పెడుతుంది పర్యవేక్షించడానికి అత్తయ్య ఎలాగూ ఉన్నారు ఎప్పుడు నా వంటను మాట వరుసకైనా మెచ్చుకొని మీరు రెండు రోజులు నేను వండి పెట్టకపోతే కుటుంబమంతా ఆకలితో చస్తారేమో అన్నట్టు అరవడం కొంచెం నవ్వు తెప్పించిందంటే నమ్మండి అయినా నా స్నేహితుల గురించి మీరు అలా తక్కువ చేసి మాట్లాడతారని కించపరుస్తారని నేను అస్సలు అనుకోలేదు భర్త మీద ఆధారపడకుండా సొంత కాళ్ల మీద నిలబడి సంపాదిస్తున్నారనా లేక మీకంటే ఎక్కువ సంపాదన ఉందనా లేదంటే వాళ్ల సాన్నిహిత్యం వల్ల నేనెక్కడ నీ మాట చెవదాటుతానునని భయపడుతున్నారా రెండు మూడు నెలలుగా గమనిస్తూనే ఉన్నాను నేను ఎప్పుడో ఒకసారి ఫోన్లో మాట్లాడినా విసుకున్నట్టు చూస్తారు చిన్నోడితో కలిసి నా మీద నా స్నేహితుల మీద కులుజోకులు వేసి నవ్వుకుంటారు టైంకి అన్ని పనులు పూర్తి చేసి పెడుతున్నా కూడా అస్తమానం ఆ ఫోన్లో ఏంటి అని ఎద్దేవా చేస్తారు సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చినప్పటి నుండి మీరు కూడా అదే ఫోను ఫేస్బుక్ ఆలోకంలోనే ఉంటారు కదా కనీసం పిల్లాడితో స్కూల్ గురించి కూడా మాట్లాడరు ఏం జరుగుతోందో కనుక్కోరు అన్ని చూసుకోవటానికి లత ఉంది కదా అని నమ్మకం ఏమైనా అంటే అలసిపోయి వచ్చాను నన్ను రెస్ట్ తీసుకుని అంటారు మరి నా అలసట సంగతి ఎన్నోసార్లు బిజినెస్ మీటింగ్స్ అని ఫ్రెండ్స్తో ట్రిప్ అని అకస్మాత్తుగా వెళ్లిపోయేవారు ఒక్కోసారి అక్కడికి తీరిక తీరిగ్గా పనిమీద వచ్చానోయ్ రెండు రోజుల్లో వచ్చేస్తా అని చెప్పేవారు రెండు రోజులు కాస్తా నాలుగు రోజులయ్యేవి పని కాస్తా స్నేహితులతో కొలీగ్స్తో ట్రిప్ అయ్యేది అయినా నేను ఆనందపడ్డానే తప్ప ఏనాడు మిమ్మల్ని చూసి అసూయపడలేదు తిరిగొచ్చాక మీరు అక్కడ అలా ఉంది ఇలా ఉంది అని చెప్తుంటే విని సమ్మరపడ్డాను మీరు వెళ్తే నాకు చెప్తారు నేను వెళ్తే మాత్రం మిమ్మల్ని అడగాలి కనీసం నెల ముందే అడగాలి అది పుట్టింటికైనా సరే మిమ్మల్నే కాదు అత్తయ్యని చివరికి కొడుకును కూడా అడిగి మీ అందరి అనుమతితో అంగీకారంతో వెళ్లాలి భార్య భర్త సగం సగం అనే దాంపత్యంలో నలభై ఏళ్లు వచ్చిన అనుమతి లేనిదే అడుగు బయట పెట్టడానికి వీలు లేదంటే ఒక రకంగా ఇందులో నా తప్పు కూడా ఉంది తొమ్మిదో తరగతి చదివే కొడుక్కి వంట నేర్పకపోవటం తన పనులు తాను చేసుకునేలా పెంచకపోవటం నా తప్పే ఇంటి చుట్టూ కనీసం ఇద్దరు మంచి స్నేహితులనైనా చూసుకోకపోవటం పెళ్లిళ్ళు పేరెంటాలతో పాటు స్నేహితులతో అప్పుడప్పుడు అయినా ఏదైనా సినిమాకు వెళ్ళకపోవటం వార్పు ఇల్లు వాకిలి తప్ప కనీసం ఒక్కటంటే ఒక్క వ్యాపకమైన పెట్టుకోకపోవటం నా తప్పే అలాంటి ఎన్నో చిన్న చిన్న తప్పిదాల బరువు మోసి మోసి నా బరువు కూడా పెరిగిందనుకుంటా అందుకేనేమో ఎంత ప్రయత్నించినా నేను బరువు తగ్గటం లేదు ఎప్పుడూ అంటుంటారుగా బాగా లావైపోయావు అని మెల్లిమెల్లిగా ఆ బరువుని దించే ప్రయత్నమే చేస్తున్నాను అందులో మొదటి అడిగే ఈ ఉత్తరం ప్రేమతో మీ బరువైన శ్రీమతి విపరీతమైన కోపంతో ఉత్తరం చదవడం మొదలుపెట్టిన రఘు తెలియకుండానే ఆలోచనలో పడ్డాడు బహుశా ఆలోచన కూడా అంటివ్యాధి లాంటిదేనేమో లతలో పుట్టిన ఆలోచన రఘుదాకా వచ్చింది రఘు ఆ ఆలోచనల బరువుని మోయగలడా దాంపత్యమంటే భార్యాభర్తలిద్దరూ కుటుంబ భారాన్ని ఆనందాన్ని మాత్రమే కాదు తీరికని ఓపికని కూడా సమానంగా పంచుకోవడం అన్న నిజాన్ని జీర్ణించుకోగలడా దీనికి కాలమే సమాధానం చెప్పాలి ఇక్కడ రఘు ఉత్తరం చదవడం పూర్తి చేసిన సమయానికి అక్కడ లత మాత్రం ఉప్పినీటి కెరటాల జుట్టుని తాకుతుంటే చుట్టూ ఉన్న తన బాల్య స్నేహితులతో అలలతో పోటీపడి మరీ పరుగుతీస్తుంది చిన్నప్పటి లతలా ఆడుకుంటుంది స్త్రీలకు అయినా దొరుకుతుందేమో కాని స్నేహం దొరకటం చాలా కష్టం అలాంటి అపురూపమైన స్నేహాన్ని ఆ స్నేహితులు గట్టిగా పట్టుకుని గుండెలకు హత్తుకుని నలభై ఏళ్లలో ఇరవై ఏళ్ళులా ఆడుకుంటున్నారు ఆలోచనలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు అలల హోరు కూడా మూగబోయేలా నవ్వుతూ అందంగా ఆత్మీయంగా కిందపడిన గవ్వలతో పాటు జారిపోయిన బాల్యాన్ని ఏరి గుప్పెట్లో దాచుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆ క్షణంలో లతనే చూస్తున్న ఒక టీనేజీ అమ్మాయి తనలో తాను నవ్వుకుంది షీజ్ జస్ట్ కథ సమాప్తం ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ